నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. సంభాల్ జిల్లాలోని హింసాకాండకి కారకులైన వారిపై యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉక్కుపాదం మోపుతున్నారు. హింసాకాండకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు శాఖను ఆదేశించారు. పోలీసులపైకి రాళ్లు రువ్విన సంఘ విద్రోహ శక్తుల పోస్టర్లను బహిరంగంగా ప్రదర్శించాలని నిర్ణయించారు. అలాగే ఈ అల్లర్ల కారణంగా జరిగిన నష్టం విషయంలో కూడా ఈ సంఘ విద్రోహ శక్తుల నుంచి నష్టపరిహారాన్ని వసూలు చేయనుంది యోగి ప్రభుత్వం. అలాగే వారి అరెస్టు కోసం సహకరించే వారికి కూడా రివార్డు ఇవ్వాలని యోగి సర్కార్ నిర్ణయించింది. సంభాల్ హింస నేపథ్యంలో యోగి ఆదిత్యనాథ్ పోలీసు ఉన్నతాధికారులతో అత్యున్నత సమావేశం నిర్వహించారు. సంఘ విద్రోహ శక్తులను గుర్తించడానికి సీసీటీవీ ఫుటేజ్లను వాడుకోవాలని సీఎం యోగి సూచించారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు వంద మందిని పోలీసులు గుర్తించారు. అల్లరి మూకలపై రివార్డును కూడా ప్రకటించారు సీఎం యోగి. అలాగే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. మరోవైపు రాళ్లు రువ్వి నానా హంగామా చేసిన వారి ఫోటోలను విడుదల చేసే పనిలో నిమగ్నమైంది పోలీసు శాఖ. రెండు వేల ఇరవైలో సీఏఏ వ్యతిరేక నిరసనల్లో పాల్గొని విధ్వంసం చేసిన వ్యక్తుల పోస్టర్లను కూడా ఇలాగే ప్రదర్శించారు. అయితే కోర్టు ఆదేశాలతో మళ్లీ తొలగించారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.